MyTV సిద్దిపేటకు స్వాగతం. ఇప్పుడు మనం చారిత్రక సిద్దిపేట సమీపాన ఉన్న రంగధాంపల్లి శ్రీ పంచవటి హనుమాన్ దేవాలయానికి వెళ్ళడం జరిగింది.
అపరిలయంతాం. సీతారామలక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత శ్రీరామచంద్రస్వామి దేవతాభ్యో నమః. దివ్యమంగళ నీరాజన దీపం సమర్పయ. వివాహ ప్రాప్తి భ్యో నమః. మహాసరస్వత్యై నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి గురు దత్తాత్రేయాయ నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పంచవటి ఆంజనేయ స్వామి దేవస్థానం, రంగధాంపల్లి గ్రామం. ప్రతినిత్యము ఉదయం 4 గంటల 30 నిమిషాల నుండి స్వాములు, మాల వేసుకున్నటువంటి స్వాములు ప్రతినిత్యం దర్శించుకొని రాత్రి భజన కార్యక్రమాలు చేసి ఇక్కడనే నిద్రించి ప్రాతకాలం స్వామివారిని దర్శించుకొని స్వామివారికి కృపకు పాత్రవుతుంది. మా దేవాలయంలో ప్రతినిత్యము 360 రోజులకు 365 రోజులు స్వామివారికి చందనము, యథాశక్తి మన్యుసూక్త పారాయణతోటి చందన కార్యక్రమం, అష్టోత్తర శతనామ పూజ ప్రతినిత్యం జరుగుతుంది. నుండి 11 గంటల వరకు తీసుండును. ఉట్టప్పుడు వేరే రోజుల నాడు ఉదయం 5 గంటల నుండి 7:50 నిమిషాల వరకు తీసుండును.
ఓ కరుణామయ చూపుము నీ దయ, మరువకు మమ్మెప్పుడు ఆంజనేయ. ఓ కరుణామయ. పాహి పాహి పవన సుత పావన నామా.
పాహి పాహి పవన సుత పావన రామ.
పాహి పాహి పవన సుత పావని నామా.
పాహి పాహి పవన సుత పావని నామా.
శరణు శరణు హనుమంత బాహుబల భీమా.
శరణు శరణు హనుమంత బాహుబల భీమా.
నీ దరి చేరితి నీ దయ కోరితి.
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 మరువకు మమ్మెప్పుడు ఆంజనేయ.
ఓ కరుణామయ
చూపుము నీ దయ, మరువకు మమ్మెప్పుడు ఆంజనేయ. ఓ రామ భక్తికై శోకము బాపితివయ్యా, రామ భక్తికై శోకము
పాపితివయ్యా.
రామ భక్తుల రక్షణ నీవేనయ్యా, రామ భక్తుల రక్షణ
నీవేనయ్యా.
రామ భక్తి.
జై శ్రీరామ్. అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవనకృశానుం జ్ఞానినామాగ్రగణ్యం. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాల రత్నం వందే నీలాత్మజం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసం. జై శ్రీరామ్.
MYTV సిద్దిపేటకు స్వాగతం. ఇప్పుడు మనం సిద్దిపేట మండలం రంగదాంపల్లిలోని చారిత్రక దేవాలయమైన శ్రీ పంచవటి హనుమాన్ దేవాలయం వద్ద ఉన్నాం. ఈ దేవాలయానికి ఎక్కడెక్కడి నుంచో వచ్చి భక్తులు ఇక్కడ నిత్య పూజలు చేసి వెళ్తుంటారు. హనుమాన్ మాల వేసుకొని ఇక్కడే నిద్రిస్తుంటారు. ఈ క్రమంలో ఈ దేవాలయ అభివృద్ధికి గ్రామస్తులు విశేషంగా పాటుపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆలయానికి ఇన్నాళ్ళు లోటుగా ఉన్నటువంటి అన్నదాన భవన నిర్మాణానికి దాతల సహకారంతో ముందుకు వచ్చి ఇటీవల నిర్మాణం చేపట్టారు. ఆ నిర్మాణ విశేషాలను గ్రామ పెద్దలను అడిగి తెలుసుకుందాం.
మా రంగదాంపల్లి పంచవటి హనుమాన్ దేవాలయము చాలా ప్రసిద్ధి చెందినది. ఈ దేవాలయంకు ప్రతి హనుమాన్ దీక్ష భక్తులు, ప్రతి సంవత్సరం హనుమాన్ దీక్ష భక్తులు వేల సంఖ్యలో హాజరవుతారు. ఆ భక్తులకు అన్న సంతర్పణ చేయడానికి మేము ప్రతి సంవత్సరం కూడా దీక్ష విరమణ సమయంలో అన్నదాన సంతర్పణ ఇక్కడ చేస్తాము. దేవస్థానం గ్రామస్తులమంతా ఈ దేవస్థానం తరఫున. కాబట్టి బయట చేస్తే బాగా ఇబ్బంది అవుతుంది భక్తులకు. ఎండ గాలి ఒక అసౌకర్యం జరుగుతుందనే ఉద్దేశంతో మేమందరం గ్రామస్తులమందరం నిర్ణయం తీసుకొని గ్రామ దేవాదాయ కమిటీ తరఫున మరి అందరం గ్రామస్తులము, గ్రామ పెద్దలు కలిసి ఒక నిర్ణయం తీసుకొని ఇలా అన్న సంతర్పణ భవన నిర్మాణము చేపట్టడం జరిగింది. ఇందుకు దాతల నుంచి విశేష స్పందన లభిస్తుంది. 2 అంతస్తులు పూర్తయినాయి, ఇంకా చాలా పని ఉన్నది. అయినా మాకు పూర్తి నమ్మకం ఉన్నది. మా ఆంజనేయ స్వామి కరుణా కటాక్షలతో ప్రతి భక్తుని హృదయంలో భక్తి పారవశ్యంతో ఈ దేవాలయ అభివృద్ధికి తప్పకుండా అందరూ దాతలంతా విరాళాలు ఇచ్చి అది పూర్తి చేస్తామని నమ్మకం ఉంది. ఈ దేవాలయానికి మా గౌరవ మంత్రివర్యులు హరీష్ రావు గారు 10 లక్షల రూపాయలు ఎమ్మెల్యే ఫండు మరి ఒక 10 లక్షల గ్రానైట్ ఇస్తానని మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆయన సహకారం పూర్తిగా ఉంది కాబట్టి మేమంతా గ్రామాంతరం కలిసి ఐకమత్యంతో ఈ నిర్మాణం చేపట్టినాం. ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడు అభివృద్ధి దశలు ఉన్నాయి, అభివృద్ధి జరుగుతుంది.
రంగదాంపల్లి పంచవటి హనుమాన్ క్షేత్రం మరి దినదినముగా అభివృద్ధి చెందుతుందంటే ముఖ్యంగా ఇందులో ఈ గ్రామానికి సంబంధించిన గౌరవ పెద్దలందరి స్ఫూర్తితోటి ముందుకు పోతుంది. మరి అదేవిధంగా ఇక్కడ 1994లో మాలా విరమణ విజయవాడ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అది రెండవదిగా ఇక్కడ మాల వేయడం కానీ విరమణ చేయడం కానీ చేయడం జరిగింది. అందులో భాగంగా మమ్మల్ని చూసే కొండగట్టు దేవాలయం వారు కూడా మాలా విరమణ చేయడం పెట్టిర్రు. మరి అదేవిధంగా గౌరవ పెద్దలు వంగ నాగిరెడ్డి గారు కానీ, మరి ఇప్పుడున్న కౌన్సిలర్ వంగ రేణుకా తిరుమల రెడ్డి గారు కానీ, దేవాదాయ కమిటీ అధ్యక్షులు గౌరవనీయులు ఆంజనేయులు, మరి వాళ్ళ కమిటీ బృందం, మా ఇంకా గ్రామానికి సంబంధించిన పెద్దల సహకారం కూడా ఉన్నది. అదేవిధంగా ఈ స్థానిక మాజీ మంత్రివర్యులు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు తన్నీరు హరీష్ రావు గారు కూడా ప్రత్యేక చొరవ చూపుకుంటూ ఈ గుడికి ప్రతి సంవత్సరం ఒక దసరా రోజు పెద్ద ఉత్సవ వేడుక చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే పోయి అడగగానే తన వంతు సహకారం కూడా అందించి గౌరవ పెద్దలు నాగిరెడ్డి గారు చెప్పినట్టు వారి సహకారం అందించారు. అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారు కూడా మరి మాకు ఈ గ్రామానికి సంబంధించిన గౌరవ పెద్దలు శ్రీ వంగా నాగిరెడ్డి గారు కూడా తన వంతు 5 లక్షల రూపాయలు కూడా ఈ భవనానికి సహకారాలు అందించిండు. వారు కూడా కమిటీ పక్షాన హృదయపూర్వకమైన అభినందన తెలుపుతున్నాము మీ ఛానల్ తరపున. అదేవిధంగా మరి ఈ యొక్క దేవాలయ అభివృద్ధిలో మా పంతుళ్ళు మరి మా యొక్క పాలక మండలిలో ఎవ్వరు వచ్చినా అందరినీ కలుపుకపోతూ ముందుకు సాగుతూ ఇంకా దినదిన అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో భవన నిర్మాణం పెట్టుకున్నాము. దీని తర్వాత కూడా ఇంకా అందులో సీసీలు చేయడం కానీ ఇది చేయడం కానీ మా యొక్క హనుమాన్ ప్రత్యేకత కూడా ఇక్కడ ఉంది. ఎన్నో ఏరియాలల్లో వడగళ్ళు పడ్డా కానీ మా ప్రాంతంలో మాత్రం వడగళ్ళు వడనీయడు మా ఆంజనేయ స్వామి. ఆ నమ్మకం భక్తుల్లో ఎక్కువ శాతం ఉంది కాబట్టి తప్పకుండా ఇంకా ఆదరాభిమానాలతోటి మా ప్రజలకు ఆ దేవుని దయవల్ల చల్లంగా ఉండాలని కోరుతూ మరి ముందు కూడా ఇంకా మేము మా వంతే కాకుండా మా ముందు తరాలు కూడా ఆ స్ఫూర్తి తీసుకొని పనిచేయాలని కోరుతున్నాను.
మా రంగదాంపల్లి దేవస్థానం, పంచవటి దేవస్థానం ఆంజనేయ స్వామి దగ్గర సభ్యులందరము కలిసి ఒక అన్నదాన సత్రం తయారు చేయాలని అనుకొని ఆ అన్నదానం దానికోసం సభ్యులందరూ అలా చిట్టి పెట్టుకున్నాం మేము. ఓ 10 లక్షలు జమ అయినాయి. జమ అయిన తర్వాత ఈ అన్నదాన సత్రానికి మరి పైసలు ఎట్లా అంటే అందరం కలిసి మనిషికో 10,000 పదాలు రాద్దాము అని చేస్తే 180 మందిలో నువ్వు 18 లక్షలు తయారైనాయి. ఆ లక్షలతోని మేము స్ఫూర్తి చేసి ప్రారంభం చేసి మళ్ళా మా నాయకుడైన తన్నీరు హరీష్ రావు గారి ఆధ్వర్యంలో ఆయన మంచి స్పందనిచ్చి మాకు గ్రానైటు 10 లక్షల రూపాయలు, మరియు మా నాయకుడు, మా ఊరు నాయకుడు వంగ నాగిరెడ్డి గారు కూడా 5 లక్షల రూపాయలు నేను స్వచ్ఛందంగా ఇస్తున్నానని చెప్పి మాకు సహకారాలు అందిస్తున్నారు. ఇంకా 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 చాలామంది 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు ఇట్లా ఇచ్చినారు. మళ్ళీ రాయనర్స్ కూడా వాళ్ళిద్దరు కలిసి 5 లక్షలు ఇచ్చారు. ఇట్లా ఊళ్ళో కూడా చాలామంది ఎవ్వరు ఇంటికి లేదనకుండా 10 లక్షలు అయితే ఇచ్చారు.
మా పూర్వీకులు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కూడా ఇచ్చారు.
పూర్వీకులు హైదరాబాద్ వాళ్ళు కూడా ఇచ్చారు. మళ్ళీ మా ఆంజనేయ స్వామి మా ఊరి మీద చాలా అనుగ్రహం మాకు అందరికి చూపిస్తుండు, చల్లగా చూస్తుండు మమ్మల్ని. మరి ఎక్కడెక్కడో వర్షాలు పడుతున్నాయి, రాళ్ళు పడుతున్నాయి, కానీ మా దగ్గర మాత్రం ఆ సంకల్పం లేదు.
రామచంద్ర భగవానికి. రామ పుజారి పరమోపకారి మహావీర బజరంగ్ బలి. రామ పుజారి పరమోపకారి మహావీర బజరంగ్ బలి. సధర్మచారి సబ్రహ్మచారి మహావీర బజరంగ్ బలి. జనగుణ సాగర రూప ఉజాగర మహావీర బజరంగ్ బలి. జనగుణ సాగర రూప ఉజాగర మహావీర బజరంగ్ బలి. శంకర సువన సంకట మోచన మహావీర బజరంగ్ బలి. కేసరి నందన కలిమల భంజన మహావీర బజరంగ్ బలి.
జై శ్రీరామ్. అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవనకృశానుం జ్ఞానినామాగ్రగణ్యం గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాల రత్నం వందే నీలాత్మజం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసం. జై శ్రీరామ్. మా మందిరంలో మంగళవారం శనివారం భక్తులు దర్శనం చేసుకుంటారు. ప్రతి మంగళవారం శనివారం మన స్వామి అద్భుతమైన ప్రశాంతమైన వాతావరణంలో ఈ మందిరం ఇక్కడ నిర్మించి చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
ఓం అపరిలయంతాం. సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత శ్రీరామ.
దేవతాభ్యో నమః. దివ్యమంగళ నీరాజన దీపం సమర్పయ.
హనుమాన్ రామభక్త హనుమాన్ కి జై. మేము 21 రోజు మాల వేసుకున్నాం. ఒక ఆధ్యాత్మికతను, ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు మన యొక్క ధర్మాన్ని కాపాడేందుకు ఉద్దేశంతో ఇలాంటి యొక్క కార్యక్రమాలు చాలా బాగుంటాయని ఈ హనుమాన్ దీక్ష స్వాములందరూ కూడా ఒక నియమ నిబంధనలతో ఉంటూ ఒక గొప్ప ఆధ్యాత్మిక శోభతను వెలువరిస్తున్నటువంటి ఈ రంగధాంపల్లి క్షేత్రానికి ప్రతిరోజు వచ్చి దర్శనం.
జై శ్రీరామ్, జై హనుమాన్. రంగధాంపల్లి పంచవటి ఆంజనేయ స్వామి ఇప్పటికీ 8 సార్లు మాల స్వీకరణ చేయడం జరిగింది. రంగధాంపల్లి పంచవటి ఆంజనేయ స్వామి విగ్రహం చాలా పవిత్రమైనది. అధిక భక్తులు ఇక్కడికి వచ్చి రంగధాంపల్లిలో ఆంజనేయ స్వామి దగ్గర మాలాధారణ, పూజాధారణ చేసుకోవడం జరుగుతుంది. ఈ మాల విశిష్టత ఏంటంటే, హనుమాన్ మాల వేయడం వల్ల ఆంజనేయ స్వామి అనేది మన మీదనే ఉండి మనలోనే శక్తి, ధైర్యాలు, అభయాలు, ఆరోగ్యాలు అందరికి ప్రసాదిస్తూ ఉంటారు. రంగధాంపల్లి ఆంజనేయ స్వామి చాలా పవిత్రత. ఇక్కడ కాకుండా ప్రతి ఒక్క విలేజ్లలో నుండి హనుమాన్ భక్తులు వచ్చి ఇక్కడికి వచ్చి పూజ చేసుకొని, ఇక్కడ నిద్రించి ఆంజనేయ స్వామి తీర్థ ప్రసాదాలు చేసుకొని ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహాలు పొందుతూ ఉన్నారు.
నా పేరు అజయ్. నేను 21 రోజులు మాలేసిన హనుమాన్ గుడి, రంగధాంపల్లి.
నా పేరు బిట్టు. నేను 15 డేస్ వేసిన మాల.